అమ్మా, నా ప్రింటెడ్ సెట్ ఎక్కడుంది? పువ్వుంది.
అది అక్కడో ఎక్కడో పెట్టానురా, గుర్తులేదు.
అమ్మా, నా ఇయర్ ఫోన్స్ కనపట్లేదు, నువ్వేమన్నా చూసావా?
ఆ పొద్దున్న ఎక్కడో చూశానురా, కానీ గుర్తులేదు.
అమ్మా, నాది Beauty and the Beast novel కనపట్లేదు, ఎక్కడ చూసావా?
ఆ ఎదరు దెయ్యం బొమ్మ ఉంటది అదే కదా, తీసి ఎక్కడో జాగ్రత్త పెట్టానురా. ఆ, గుర్తు రావట్లేదురా.
అమ్మా, నా సైకిల్ తాళాలు పొద్దున్న బూట్లో పెట్టాను, ఇప్పుడు కనపట్లేదు, నువ్వేమన్నా తీసావా?
ఆ పొద్దున్న మీ నాన్నగారు బయటికి వెళ్ళి వచ్చాక నాకే ఇచ్చారా. ఆ ఎడం చేత్తో ఎక్కడో పెట్టేశానురా, గుర్తు రావట్లేదు.
అమ్మా అమ్మా, నాన్న ఎక్కడికి వెళ్ళాడే? నీకేమన్నా చెప్పాడా?
ఆ అదేదో ప్లేస్కి వెళ్తానని చెప్పారా, పేరు గుర్తు రావట్లేదు.
అమ్మా, నీకేమీ గుర్తుండట్లేదే.
హై ఒరే పులి, ఈ గలాస్ గుర్తుందా?
కలాసా గుర్తులేదే.
అదేరా, మీ నాన్నగారు మూడో చెల్లేదు, అదే నా ఆడబొడుచు వాళ్ళ మూడో మరి చిన్న కూతురు ఫంక్షన్కి వెళ్ళాం కదా, అక్కడ ఇచ్చారు.
అవునా, నేను అక్కడ లేనేంటి, నాకేం గుర్తు రావట్లేదు.
నువ్వు లేకపోవడం ఏంట్రా వెదవా, ఆ ఫంక్షన్ లో నువ్వు ఒకటే ఏడుపు, ఈ గలాస్ ఇస్తానే కానీ ఏడుపు ఆపలేదు, నీకేమీ గుర్తుండదు.
నాకా?